తెలుగు భాష ఆధునికీకరణకు గిడుగు రామ్మూర్తి పంతులు చేసిన కృషి ఆదర్శనీయమని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అన్నారు. గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహించిన తెలుగు భాష ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. తెలుగు భాష పరిరక్షణ ఉద్యమ స్ఫూర్తితో జరగాలని పిలుపునిచ్చారు.
ప్రపంచంలో అత్యంత ప్రాచీన భాషల్లో తెలుగు కూడా ఒకటి. తెలుగు ఘనమైన ప్రాచీన చరిత్ర ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ముందు తరాలకు తెలుగును అందించాలంటే మాత్రం భాష ఆధునీకరణ జరగాలి. భాషా వ్యాప్తికి సృజనాత్మకమైన మార్గాలను అన్వేషించాలి. బడిలో నేర్పించే తెలుగుతో పాటు బతుకును నిలబెట్టే తెలుగును కూడా విద్యార్థులకు నేర్పించేందుకు తల్లిదండ్రులు తెలుగు భాషాభిమానులు చొరవ తీసుకోవాలి. పరిపాలన జనం భాషలో జరగాలి. ప్రభుత్వ ఉత్తరాలు జనం భాషలో ఇవ్వాలి. ప్రభుత్వ ఆదేశాలు జనం భాషలో ఇవ్వాలి. న్యాయ వ్యవస్థలో న్యాయ వాద ప్రతివాదాలు మాతృభాషలో జరగాల. తీర్పులు మాతృభాషలో రావాలా. అప్పుడే వకీలు ఏం చెప్తున్నాడో కక్షిదారుడికి అర్థమవుతుంది. ఇందుకోసం తెలుగు భాషాభిమానాలు చొరవ తీసుకోవాలి.